శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా పంతొమ్మిది వందల అరవై ఆరులో విశాఖ గురు పూజలు అనేటువంటి అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారు, మాస్టర్ గారి నుండి పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి నెలలో మరలా ఒక ఉత్తరము వచ్చినది. పంతొమ్మిది వందల అరవై ఐదులో జరిపిన మాదిరిగా మాస్టర్ సివివి గురుపూజలు ఈసారి విశాఖపట్టణంలో జరుగుతున్నవి. అయితే ఎక్కడ జరుగుతున్నవో తెలుపబడలేదు. అనగా ఈ ఉత్తరము వ్రాయనాటికి ఇంకనూ గురుపూజా స్థలము నిర్ణయింపబడలేదన్నమాట. జనవరి పదకొండుకు ముందుగానే తమ నివాసమునకు రమ్మనమని శ్రీవారి ఆదేశము. అయితే విశాఖకు వెళ్ళి వచ్చుటకు వలయు ఛార్జీల నిమిత్తమై పైకము నా వద్ద లేదు. నా జీతం ఆ రోజుల్లో నెలసరి నూట యాభై రూపాయలు మాత్రమే. వెళ్ళుదమా వద్దా అను మీమాంస తెగుటలేదు. చివరకు జనవరి పదవ తేదీన ఉదయం స్నానము చేయుచుండగా శ్రీకృష్ణుడు ధ్యానగోచరుడై వెళ్ళుమని ఆదేశించినట్లు అనిపించినది. నేను మా తల్లిగారి అనుమతితో విశాఖకు వెళ్ళ నిర్ణయించి తిని. చేతిలో చిల్లిగవ్వలేదు. ఇంతలో ఎవరో ఇరవై ఐదు రూపాయలు తెచ్చి ఇచ్చిరి. మధ్యాహ్నము రైలులో గుంటూరు వెళ్ళుటకు స్టేషన్కు వెళ్ళితిమి. రైలు బండి రాగానే నేనెక్కబోవు పెట్టె నుండియే మిత్రుడు జాస్తి వెంకయ్య గురజాల నుండి నన్ను చూచుటకై బయలుదేరి దిగుచున్నాడు. ఆ రైలు ఆ స్టేషన్లో రెండు నిమిషాల కన్నా ఆగదు. నేను వెంటనే నా వద్దనున్న పైకముతో విశాఖ చేరవచ్చుననియు, వచ్చేందుకు మాస్టర్ గారి వద్ద గైకొందుమనియు, నా బట్టలే తాను వాడుకొనవచ్చుననియు నచ్చజెప్పి తిని. అదే రైలులో ఇరువురము ఎక్కి గుంటూరు చేరితిమి. మరునాడు తెల్లవారుజామున బెజవాడలో మెయిలు ఎక్కితిమి. కూర్చుండుటకు చోటు లేదు. అనకాపల్లి వరకు నిలుచుండవలసి వచ్చినది. కాళ్ళు పీక్కొని పోవచ్చున్నవి. అయినను మాస్టర్ గారిని స్మరించుచు, వారి కబుర్లే చెప్పుకొనుచు, భగవన్నామమును కీర్తించుచు విశాఖ చేరుటప్పటికీ పదకొండవ తేదీ మధ్యాహ్నము సుమారు ఒంటి గంట అయినది. రైలులో ఎక్కగానే తోటి ప్రయాణికుల మాటలను బట్టి మాకు తెలిసినది, భారత ప్రధానమంత్రి శ్రీ లాల్ బహదూర్ శాస్త్రి రష్యాలోని తాష్కెంటులో మరణించెనని.
దేశభక్తుడు, సమర్థుడు అగు ఆయన మృతి నాకు తీవ్ర సంతాపము కలిగించినది. ప్రధాని మృతి పట్ల సంతాప సూచకముగా బస్సులు, రిక్షాలు రద్దయినవి. ఇక మేమిరువురము విశాఖ స్టేషన్ నుండి కాలినడక సాగించితిమి. గురుపూజా స్థలి తెలియదు. ముందుగా మాస్టర్ గారింటికి వెళ్ళుదమని నిశ్చయించితిమి. అడ్రస్సును బట్టి ఎందరినో ఆ ఇంటి దారి అడుగగా రకరకరములుగా చెప్పుటచే మేము యూనివర్సిటీ రోడ్డు చేరుటప్పటికే సుమారు సాయంకాలము ఐదున్నర గంటలైనది. ఇప్పుడు వాటిల్లినది దైవీకమైన అద్భుత సంఘటన. మాకు ఉదయం నుండి ఎట్టి ఆహారము పడలేదు. కాళ్ళు ఎటులో ఈడ్చబడుచున్నవి. ఇంతలో పున్నయ్య అను మధుర మృదు మధురమైన వాత్సల్య సుధాపూర్ణమైన అత్యంతాభ్యస్తమైన పిలుపు వినపడినది. ఈ ఊరిలో నన్నెరిగిన వారు మాస్టర్ గారి కుటుంబముగాక వేరెవరు? అదియు స్త్రీకేక. ఇక పూజ్యురాలగు అమ్మగారే నన్ను పిలిచిరని నిర్ధారణమైనది. కానీ ఆ తల్లి రోడ్డుపై దృశ్యమానము కాలేదు. మాయున్న చోటికి కారొకటి వెనుతిరిగి వచ్చినది. అందు అమ్మగారు పిల్లలు ఉన్నారు. వీరు గురుపూజాస్థలికి వెడలుచున్నారన్నమాట. మా ముఖములు చూచి ఆమె గుండె కరిగిపోయినది. వెంటనే మమ్ములను ఆ కారులో ఎక్కించి గమ్యము చేర్చిరి. ఆమె కారులో ముందుకు సాగుచుండగా నా ముఖము కనపడుటతో ఆమె కారును వెనుకకు త్రిప్పించి నన్ను ఎక్కించుట జరిగినది. ఆమెను నేను కనలేదు, ఆమెయే నన్ను గనిరి. అట్లు జరుగుకున్నచో మేము శ్రీవారికి ఇంటికెట్లో చేరినను తాళము ఎదురైవుట, ఇక గురుపూజా స్థలము చేరలేకుండుట జరిగేది. అంతేకాదు, శ్రీవారి దర్శనము కూడా జరగదు. భోజనముకు పైకము లేదు, వెనుదిరిగి వచ్చుటకు లేదు. మా గతి ఊహింప నలవి కానిది. ఇట్టి దీనస్థితిలో నన్ను ఆ మాతృమూర్తి అక్కున చేర్చుకున్నట్లయినది. అసలు నన్నట్లు కాపాడవలనని శ్రీవారే సంకల్పించుటయు, వారి సంకల్పమే మాతృదేవిలో ప్రతిఫలించి నెరవేరుటయు సంఘటిల్లినవి. శక్తియుతుడు కాని శివుడు స్పందించుటకు కూడా కుశలుడు కాడని శంకరాచార్యుల వారు ఘంటాపథముగా స్తుతించిరి కదా. శంకరాచార్యుల వారు అన్నారటండి, శక్తియుతుడు కాని శివుడు స్పందించుటకు కూడా కుశలుడు కాడని. అంటే శక్తి అంటే అమ్మవారు పార్వతీదేవి. పార్వతీదేవి లేని శివుడు స్పందించుటకు కూడా కుశలుడు కాడని శంకరాచార్యుల వారు ఘంటాపథముగా స్తుతించిరి కదా. అమ్మగారి ఎద అమృత కలశము. అనేక జన్మల నుండి ఆ యమ్మ నన్ను తన వాత్సల్యామృత వర్షమున ముంచెత్తుచు కాపాడుచున్నారనుట సత్యము. మా బడలిక అలసట అంతయు ఆమె ఆర్ద్ర స్వరముతోనూ దివ్య దర్శనముతోడను మటుమాయమైనవి. మొత్తం మీద నేను మారుపడకుండా తనకంటనే పడ్డందుకు అమ్మగారు ఊపిరి పీల్చుకొనిరి. ఆరు గంటలకు చుండగా మేము ప్రేయర్ హాల్లోనికి ప్రవేశించితిమి. అది విశాఖలోని బేసిక్ ట్రైనింగ్ స్కూల్లోనిది. వేదికపై ఆసీనులై ఉన్నవారు శ్రీవారు మమ్ములను కనగనే చిరునవ్వుతో పలకరించిరి. ఆ నవ్వు సహస్ర జన్మాంతర దైన్యము నుడుప జాలినది. వారి మధుర మందహాస ధవళ చంద్రికా విలసిత ముఖచంద్రుని కాంచినంతనే నా ప్రజ్ఞ పరవళ్లు త్రొక్కుచున్న ఆనంద ప్రవాహమైనది. ఆ నవ్వు జరిగినదంతయు నా లీల అని చెప్పినట్లున్నది. ఆరు గంటలకు ప్రేయరు శ్రీవారు నిర్వర్తించిరి. అమంద ఆనందము కలిగినది. ఆ పైన శ్రీవారు నన్ను వేదికపైకి పిలిచి నన్ను సదస్యులకిట్లు పరిచయము గావించిరి. ఇతని పేరు పున్నయ్య. ఈతడు మాస్టర్ సివివి గారికి ఆర్డెంట్ డిసైపుల్. చూడండి, మళ్ళీ ఒకసారి చదువుతా ఈ పదం. మాస్టారు స్టేజి మీదకి పిలిచి పున్నయ్య శాస్త్రి గారిని పిలిచి పరిచయం చేశారటండి. ఈతడు మాస్టర్ సివివి గారికి ఆర్డెంట్ డిసైపుల్. ఈ పరిచయము నాకు ఆశ్చర్యము కలిగించినది. మాస్టర్ సివివి గారు పంతొమ్మిది వందల ఇరవై రెండులోనే దేహము విడిచిరి. నేను పంతొమ్మిది వందల నలభై నాలుగులో జన్మించితిని. నేను మరి వారి శిష్యుడనగుట ఎట్లు తటస్థించును? నేను తనకే డిసైపుల్ని అయి ఉండగా మాస్టర్ గారు నన్ను గూర్చి సివివి గారి శిష్యుడు అనుట చిత్రము కదా. ఆ పైన మాస్టర్ సివివి గారు వారి యోగోపదేశమును గూర్చి ప్రసంగించుమని శ్రీవారు నన్ను ఆదేశించింది. చూడండి, మనము అనేక మాటలు చెప్పుకున్నాం. పున్నయ్య శాస్త్రి గారి జనన ఘట్టం. ఆయన పుట్టినప్పుడు ఒక మృత శిశువుగా పుట్టటమే మృత శిశువుగా పుట్టారని, ఆ తర్వాత ఉత్తర క్రియలకు ఏర్పాటు చేసుకుంటుంటే ఆ ఊర్లో ఉన్నటువంటి ఎంఎన్ గారి శిష్యుడు ఈ మృత శిశువుని తీసుకెళ్ళటము, సివివి గారి ప్రేయర్లో కూర్చోబెట్టటము, ఆ తర్వాత సివివి గారి ప్రేయర్ జరుగుతుండగా మాస్టర్ సివివి నమస్కారంస్ అనేటువంటిది ఆ నామము ఉచ్చారణ జరగంగానే ఈ పిల్లవాడు కేర్మంటము, అట్లా ఆ విచిత్రమైనటువంటి ఆ సంఘటన కూడా మనం చెప్పుకున్నాం. అట్లాగే ఇక్కడ ఏమంటున్నారు మాస్టారు, స్టేజ్ మీదే పిలిచి పరిచయం చేశారటండి. ఇతడు సివివి గారి శిష్యుడు అని పరిచయం చేశారట. పున్నయ్య శాస్త్రి గారికి అనుమానం వచ్చిందట, నే నేనేమో పంతొమ్మిది వందల నలభై నాలుగులో పుట్టింది, మరి సివివి గారు పంతొమ్మిది వందల ఇరవై రెండులోనే దేహాన్ని విడిచారు, నేను శిష్యుణ్ణి ఎట్లా అవుతాను అని. ఇది మనకి అర్థమవుతూనే ఉందండి. అనేక జన్మల పరంపర, అనేక జన్మల నుంచి మాస్టారి కార్యక్రమంలో ఒక అంతర్భాగమైనటువంటి వాళ్ళు పున్నయ్య శాస్త్రి గారు అనేటువంటిది మనకి ఈ రెండు అంశాలని కూడా మనం చక్కగా దగ్గర పెట్టుకుంటే చాలా తేలికగా అర్థమవుతూ ఉన్నది. మాస్టర్ సివివి గారి శిష్యుడు ఈతను అని మాస్టర్ ఈకే గారు పరిచయం చేశారు అని చెప్తూ ఉన్నారు. అంతేకాకుండా ఆ రోజటండి మాస్టర్ సివివి గారు వారి యోగోపదేశం గూర్చి ప్రసంగించమని మాస్టారు ఆదేశించారట పున్నయ్య శాస్త్రి గారిని. నేను వణకి తిని, తడబడి తిని, శ్రీవారి ప్రక్కన భాషించుటకు భీతి కలిగిన వాడనైతిని. సరే, ఎట్లో మాటలాడి తిని. శ్రీగంధం సీతాపతి శర్మ గారు రచించిన మాస్టర్ సివివి గారిపైన శతకమునందుగల పీఠికాంశములను ముచ్చటించి తిని. తనకు శరణాగతుడై జీవులను ప్రేమతో సేవించు సాధకుని సివివి గారు అతని ప్రయాసతో పని లేకుండగానే తన అనుగ్రహముతో ముక్ ముక్తుని కావించెదరని తెలిపి తిని. ఎవరైతే శరణాగతులవుతారో, జీవులను ప్రేమతో సేవిస్తారో ఆ సాధకున్నటండి సివివి గారు అతని ప్రయాసతో పని లేకుండా తన అనుగ్రహంతో ముక్తుణ్ణి చేస్తారు అని చెప్పారటండి పున్నయ్య శాస్త్రి గారు. మాస్టర్ గారి ఆశీర్వాదమే నా సంభాషణము. శ్రీవారు నిర్వహించిన గురుపూజోత్సవములలో నేను ప్రసంగించుట అదియే మొదటిసారి, అదియే చివరిసారి. కార్యక్రమం పూర్తి అగుసరికి రాత్రి తొమ్మిదిన్నర గంటలైనది. ఆ గురుపూజలలో పాల్గొన్న వారి సంఖ్య ముప్పదికి మించి లేదు. చూడండి, మొదటి మొట్టమొదటి గురుపూజలు పంతొమ్మిది వందల అరవై ఐదు గుంటూరులో జరిగినాయి అని చెప్పారు. అందులో ఒక ఇరవై మంది దాకా వచ్చారు అని చెప్పారు. ఇప్పుడు పంతొమ్మిది వందల అరవై ఆరులో రెండో గురు పూజలు విశాఖపట్నంలో జరిగినాయి. అది కూడా మనకి చెప్పారండి, అడ్రస్ కూడా ఇచ్చారు. విశాఖలోని బేసిక్ ట్రైనింగ్ స్కూల్లో, ఆ స్కూల్లో జరిగినాయట. అందులో పాల్గొన్న వాళ్ళ సంఖ్య ముప్పదికి మించి లేదు అంటున్నారు.
విశాఖ వాస్తవ్యులు కాక బయట నుండి వచ్చిన వారు ముగ్గురే. నేను, శ్రీ నండూరి దుర్గాప్రసాదరావు, శ్రీ పిడూరి జగన్మోహన్ రావు. ఇక విశాఖ వాస్తవ్యులలో చాలామంది భోజనమునకై తమ తమ ఇండ్లకు వెడలిరి. నా సన్నిహిత మిత్రుడు దిడుగు సీతాపతిని, నన్ను, వెంకయ్యను తోడ్కొని మాస్టర్ గారు ఒక హోటల్లోనికి ప్రవేశించిరి. అది గురుపూజా స్థలమునకు సమీపమున ఉన్నది. నా మనస్సు గతుక్కుమన్నది. ప్రొద్దుటి నుండి స్నానము లేదు. స్నానము చేయకుండగానే ప్రార్థనలో పాల్గొంటిని. స్నానము చేయకుండగానే ఇప్పుడు భుజింపవలయును కాబోలు, అందున హోటలులో. ఈ రెండును నాకు పడనివి. స్నానం చేయకుండా భుజించటము, రెండోది హోటల్లో భుజించటం, ఈ రెండు పడనివి అంటున్నారండి. మాస్టర్ గారు నా తటపటాయింపును గ్రహించి ఇట్లు పలికిరి. ఈ సమయమున స్నానమాడి వచ్చునప్పటికీ ఈ హోటలులో భోజనమైపోవును. ప్రొద్దుటి నుండి నీవేమీ తినకున్నావు. నా మాట విని ఇప్పటికీ స్నానము లేకుండగానే చేతులు కాళ్ళు కడిగి కొని నాతో పాటు భుజింపు. ఈ పూటకెట్లో సర్దుకొనక తప్పదు. నా ఆచారము భ్రష్టుమగుచున్నదని శ్రీవారు పరిహాసముగా నవ్విరి. వారి మాటలను పాటించి తిని. మరునాడు ఉదయముననే స్నానాదులు ఆచరించి ప్రార్థనలో మేము పాల్గొంటిమి. వేకువనే శ్రీవారు మమ్మల్ని మేలుకొల్పి ప్రార్థనకు సిద్ధపరిచిరి. పన్నెండు పదమూడు తేదీలలో శ్రీవారే యోగ ప్రసంగములు కావించిరి. నిత్య జీవితంలో ఆధ్యాత్మిక సాధన చేయవలసిన తీరు సరళ శైలిలో హృద్యముగా ప్రసాదించిరి. ప్రభాకర ప్రవచనముల నుండి శ్రీ ప్రభాకర శాస్త్రి గారి స్వీయ చరిత్రయగు ప్రజ్ఞా ప్రభాకరము నుండి కొలది పుటలు శ్రీవారు చదివి వివరించినట్లు గుర్తు. అప్పుడటండి, అప్పుడు ప్రసంగం చెప్తూ ఉన్నారండి. ప్రభాకర ప్రవచనముల నుండి శ్రీ ప్రభాకర శాస్త్రి గారి స్వీయ చరిత్రయగు ప్రజ్ఞా ప్రభాకరము నుండి, అంటే వేటూరి ప్రభాకర శాస్త్రి గారు డైరెక్ట్ సివివి గారి శిష్యులు, ఆయన మహాయోగి. ఆయన ప్రజ్ఞా ప్రభాకరం అని రాశారు స్వీయ చరిత్రం. దాని నుండి కొలది పుటలు శ్రీవారు చదివి వినిపించినట్లు గుర్తు అంటున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంకా చెప్తూ ఉన్నారు, మాస్టర్ గారికి ముకుందమాల అన్నచో మహాప్రీతి. శ్రీకృష్ణుడి ముకుందమాల ఉంది కదండి, అదంటే మహాప్రీతిట. అందరి శ్లోకములు మహామధురములు, భక్తిరసామృత గుళికలు.
కొన్ని నాకు కంఠస్థములు. నా చేత వానిని శ్రీవారు పాడించిరి. పదమూడవ తేదీ మధ్యాహ్నమున గురు పూజలలో పాల్గొన్న వారందరూ శ్రీవారితో కలిసి ఫోటోలు దిగిరి. విశాఖ వాస్తవ్యులకు సాధకులను మాస్టర్ గారు నాకు పరిచయం గావించిరి. శ్రీ నరసింహారావు, శ్రీ గోవర్ధన్ గారు, శ్రీ పురుషోత్తము, శ్రీ శంకరశాస్త్రి గారు కలరు. పదమూడవ తేదీ రాత్రికి నేను, వెంకయ్య మాస్టర్ గారితో కలిసి వారి నివాసమునకు చేరితిమి. అంటే పదమూడవ తేదీ రాత్రిని గురు పూజల చివరి రోజు రాత్రి గురు పూజలు అయిపోయాక మాస్టర్ గారి ఇంటికి వెళ్ళారటండి వీళ్ళు. మర్నాడు మా వెంకయ్య సముద్ర స్నానం చేయగోరెను. మాస్టర్ గారు విశాఖవాసి ఒకనిని అతనికి తోడిచ్చి పంపిరి. సముద్ర స్నాతుడై తిరిగి వచ్చిన వెంకయ్యను ఉప్పు నీటి మరకల నుండి బయటపడవేయుటకై శ్రీవారతనిని మరలా ఇంటిలో స్నానము గావింపుడనిరి. అమ్మగారి చేత అతనికి తన తుండ్లు తన బట్టలు ఇప్పించిరి. స్వయముగా ఆమె చేత స్నానమునకు ఏర్పాట్లు గావింపజేసిరి. అసలే ఎంతో బిడియముతో వంగిపోవుచున్న వెంకయ్య మాస్టరు దంపతుల ప్రేమాదరములకు మెలికెలు తిరిగిపోయెను. మాస్టర్ మాస్టారి ప్రేమ కట్టండి అతను. మాస్టారు దంపతుల ప్రేమాదరములకు మెలికెలు తిరిగిపోయెను అంటున్నారు. అంటే ఇతనితో పాటు వచ్చిన వెంకయ్య గారు అనేటువంటి స్నేహితుడు. శ్రీవారి ఇంట రెండు దినములు గడిపితిమి. చాలా దినముల తర్వాత వారి సాన్నిధ్యము గడుపుట చాలా ఆనందము కల్పించినది. మాస్టర్ గారి నివాసమునకు ప్రక్క ఇంట్లో శ్రీ పాంచాలవరపు పురుషోత్తము కుటుంబముతో కలిసి నివసించుచు పురుషోత్తమ కుటుంబముతో కలిసి నివసించుచు ఆంధ్ర విశ్వవిద్యాలయమున ఎంఎస్సి చదువుచుండెను. ఒక పూట వీరి ఇంట మాస్టర్ గారి కుటుంబము మేము ఆతిథ్యము స్వీకరించితిమి. పదిహేనవ తేదీ ఉదయము మాస్టర్ గారి వాత్సల్యమిట్లు నెరపబడినది. సుమారు పది గంటల సమయమున వారి నివాసమునకు బయట రోడ్డు మీద రాధాకృష్ణ, సీతాపతి, పురుషోత్తము, నేను ఏదో మాటలలో మునిగి ఉంటిమి. ఇంతలో నా వీపుపై ఒక చిన్న గ్రుద్దు పడినది. ఎవరో వెనక నుంచి ఒక చిన్నగా గుద్దారటండి. ఎవరది అని నేను గట్టిగా కేక వేసి తిని. ఎవరా అని నేను వెనుదిరిగి గమనించునంతలో నన్నెవరో వెనుకవైపు నుండి తమ దృఢ బాహువులతో పొదివి పట్టుకొని నేలపై నుండి నింగిలోనికి ఎత్తి పట్టిరి. నేను భయపడి తిని. వారి బాహుబంధముల నుండి వెలికి వచ్చుట నాకు వలను కాలేదు. నన్ను క్రిందకు దింపిన తదుపరి ఎవరా అని నేను వెనుకకి తిరిగి కాంచి తిని.
మాస్టర్ గారు పకపక నవ్వుచు వినోదించుచుండిరి. ఇప్పుడు అవగతమైనది నాకు. నన్ను గ్రుద్దినది, తన హస్తములతో పైకెత్తివేసి పట్టినది మాస్టర్ గారే అని. వారతడికి ఎప్పుడు అవతరించిరో నాకు తెలియలేదు. భయము నుండి బయటపడ్డ నేను వారి ఈ చర్యకు విభ్రాంతుడనైతిని. ఆ పైన వారి అగాధ ప్రేమ సుధాలహరిలో మునిగిన నా కనులు ఆనందాశ్రువులు జాలువార్చెను, రోమాంచమాయను, వడలు పులకితమాయను, కంఠము గాద్గట్యము వహించెను. మహాభక్తునికి భగవత్ స్మరణమునందు ఇవి కలుగునని నారదుల వారు భక్తి సూత్రములలో పేర్కొనిన పరవశత సుధా స్థితులు నాకు కలిగెను. ఇవి ఎల్లను స్వకీయ ప్రయత్న సాధ్యములు కావు, గురుదేవుల కృపాబ్దియే నా ఈ పరవశతా సుధాబ్ది. వారికి తన అంతేవాసులపై గల వాత్సల్యము ఎంత పరోమాత్రమో కదా. నాకప్పటికి ఇరవై రెండు సంవత్సరముల ప్రాయము అయినను నన్నెత్తిపట్టిరన్నిచో మాస్టర్ గారు నాతో కలిసి ఆడుకొనవలయునని తమకము గలవారన్నమాట. తన బాల్యమున నేను కలియుట జరగలేదు. ఆ కొరత తీర్చుకొనుటకై నన్ను వెనుకవైపు నుండి గుద్ది వినోదించిరి. ఇది శ్రీకృష్ణ పరబ్రహ్మము యొక్క క్రీడామయత్వము. ఆ పైన నన్ను తన బాహుబంధముల పొదివి పట్టి పైకెత్తుటలో నన్ను తన కుమారునిగా కనిపెంచవలయునన్న వారి పితృవాత్సల్యము ద్యోతకమైనది. అంతేవాసులపై వారికి అంతటి అనురాగము, వారి పరిష్వంగమునకు నోచుకున్న మహాభాగ్యము కలిగింపబడినందులకు ఒకవైపు మహానందము కలిగినను, నన్నెత్తిపట్టుట వలన నా తండ్రి కరకమలములు కరకమలములు ఎంతగా కందినవో, వారికి నొప్పి ఎంత కలిగెనో అని నేను వగచితిని. ఈ సన్నివేశము గురుదేవుల భౌతికమైన గాఢ స్పర్శ భాగ్య సంబంధి. కానీ ఇది ఇంత మాత్రమే కాదు, వారు నాకు ప్రసాదించిన ఆత్మ పరిష్వంగమునకు బాహ్య వ్యక్తీకరణమే. క్రిందనున్న నన్ను పైకి తేవలయునన్న శ్రీవారి సంకల్పమునకు సంకేతమే వారి చర్య. ఆహా, ఎన్ని జన్మములకైనను మాస్టర్ గారి వంటి మహాత్ముని ఈ పరిష్వంగము కలిగిన ఈ సన్నివేశము మరపునకు వచ్చునా?
అనుక్షణము మధుర స్మృతిగా హృదయ ఫలకమున ముద్రితము కాకుండునా? ఇక నేనని వేరుగా ఉండ కలుగుదునా? శ్రీవారిలో కాక నేను వేరుగా నిలువ కలుగుదునా? ఈ అనుభూతి భౌతిక సంఘటన వ్యాజమున ముద్రితమై శాశ్వతము కాకుండునా? తల్లిదండ్రుల ప్రేమకు ఎన్నో రెట్లు గురుదేవుల ప్రేమ అధికమైనదని ఎరుకకు వచ్చినది. స్వయం సాధన మాత్రమున జీవుడు భగవత్ప్రాప్తిని పొందుట కల్లా. స్వయంగా ప్ర ప్రయత్నం చేసి నేను భగవంతుడి ప్రాప్తిని పొందుటాము పొందుతాను అంటే అది కల్లా అంటున్నారు మాస్టారు. అభ్యుదయము నిశ్రేయసము రెండును గురుకృపా కటాక్ష ఫలములే. అయితే గురుదేవుల కరుణకు కారణముండునా? లేదు. కరుణ అనగా నిష్కారణమైనదే. కారణము తోడిది కరుణ అగున అంటే నిష్కారణంగా ఉండేదే కరుణటండి, కారణంతో ఉండేది కరుణ కాదంటున్నారు. గురువు జగన్మాతృమూర్తి, అవ్యాజ కరుణామూర్తి. పక్షపాతము కూడా గురువు కరుణ కంటదు. నాపై శ్రీవారికి ప్రత్యేక వాత్సల్యమని నాకే క్షణము కూడా అనిపించకుండునట్లు వారు నన్ను కాపాడుదురుగాక. తల్లికి ఎల్లరూ పిల్లలు ఒకటియే. తల్లికి పిల్లలందరూ ఒకటే కదండి. వారి ఈ కృపా మాధురి స్పర్శకు నా అర్హత ఏమైనా ఉన్నదా? ఎట్టిదియునూ లేదు. నా అర్హత ఏం లేదంటున్నారు. ఆనాటికి ఈనాటికి వారిని చేరిన వారిలో ఎందైనను చివరి వాడను. బహుశా నా అనర్హతే అర్హత కాబోలు. మాస్టర్ని చేరిన వాళ్ళల్లో కల్లా అందరిలో కల్లా నేను చివరి వాడను, బహుశా ఈ అనర్హతయే నా అర్హత కాబోలు అంటున్నారు పున్నయ్యశాస్త్రి గారు. ఇంకా చెప్తున్నారండి పున్నయ్యశాస్త్రి గారు, మాస్టర్ గారి నుండి సెలవు కైకొనుటకు ముందుగా వారంతట వారే మా ఇరువురి ఛార్జీలకు సరిపోను పైక మొసంగిరి. నేను తెలుపుకుండగానే వారికి అంతయు ఎరుకయే కదా. అంటే ఈయన వచ్చేటప్పుడు ఛార్జీలు పెట్టుకొని వచ్చారు, కానీ వెళ్ళేటప్పుడు ఛార్జీలకు డబ్బులు ఇవ్వండి, పూర్తి జీరో అయిపోయినాయి డబ్బులు. ఆ ఛార్జీలు వచ్చేటప్పుడు ఛార్జీల వరకే పాపం పట్టుకొని వచ్చారు. వీళ్ళు అడగకుండాగానే మాస్టర్ మళ్ళీ ఛార్జీలు ఇచ్చారటండి. నేను తెలుపుకుండగానే వారికి అంతయు ఎరుకయే కదా. మాస్టర్ గారిని, అమ్మగారిని, పిల్లలను విడవలేక విడిచి వెనుతిరిగితిమి. ఈ ప్రయాణమున నాకు వేరొక ఆధ్యాత్మిక ప్రయోజనము నెరవేరినది. మాస్టర్ గారు నీలగిరుల నుండి అగస్త్య మహర్షి గారి పటం ఒకటి తెచ్చిరి.
ఆల్బర్ట్ శశి గారితో నెల రోజుల పాటు నీలగిరిలో సాధనము అనుష్ఠించిన శ్రీవారు శశి గారికి మాస్టర్ సివివి గారి చిత్రపటమునిచ్చిరి. శశి గారి నుండి అగస్త్యుల వారి చిత్రపటము తెచ్చినట్లు గుర్తు. చాలా ఇంపార్టెంట్ అండి. నీలగిరులలో సాధన చేశారు మాస్టర్. మాస్టారు ఆల్బర్ట్ శశి గారితో కలిపి నెల రోజులు వాళ్ళు నీలగిరి కొండల మీద సాధన చేశారటండి. నీలగిరులలో సాధనను అనుష్ఠించారు శ్రీవారు అంటున్నారు. అప్పుడు శశి గారికి మాస్టర్ గారు సివివి గారి పటాన్ని ఇచ్చారట, చిత్రపటాన్ని. శశి గారి నుండి అగస్త్యుల వారి చిత్రపటాన్ని తీసుకున్నట్లు గుర్తు అంటున్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఈ మధ్య ఎవరో మహోన్నత సాధకులకు అగస్త్యులు ఈ చిత్రపటములోనున్న రీతిగా దర్శనమిచ్చిరట. గూడకట్టు, దృఢదేహము, శిరస్సుపై దీర్ఘవేష్టడము, చిరుగడ్డము. శ్రీవారు తన పూజామందిరమును నుంచిన ఈ చిత్రపటమును నాకు చూపించిరి. నీలగిరుల నుండి వచ్చిన తదుపరి నీకు ఉత్తరము వ్రాసెదరని శ్రీవారు అంతకుముందు వ్రాసిరి, కానీ వ్రాయలేదు. కానీ అంతకన్నా ఎక్కువ అగస్త్యుల వారి ఈ చిత్రపటమును నాకు చూపించి ఆ మహర్షి సాన్నిధ్యమును మహదాశీస్సులను నాకు ప్రసాదించుట. నేను వెంకయ్య వెనుకకు మరలి ఇల్లు చేరితిమి అనంటూ మనకి చక్కగా పంతొమ్మిది వందల అరవై ఆరు గురు పూజలు, వాటి విశేషాలు, పున్నయ్య శాస్త్రి గారికి కలిగినటువంటి అనుభూతులను వివరించారండి ఈ అధ్యాయంలో. ఇంతటితో ఈ అధ్యాయం పూర్తవుతుంది. రేపటి రోజున మనము ముహూర్త నిర్ణయము, విశాఖ పయనము అనేటువంటి అధ్యాయంలోనికి ప్రవేశిస్తాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.